హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం వచ్చేసి చాట్లపల్లి విలేజ్లో ఉన్నాం. మనకి ఇది పందిరి వచ్చేసి మొత్తం 5 ఎకరాలు ఉండడం జరుగుతుంది. ఈ పందిరిలో మనకు వచ్చేసి 3 ఎకరాలు కాకర వేసుకోవడం, 2 ఎకరాలు బీర వేసుకోవడం జరిగింది. ఈ బీరా వచ్చేసి ఈస్ట్ వెస్ట్ అనే కంపెనీలో నావి అనే వెరైటీ వేసుకోవడం జరిగింది. అయితే మనకు ఎన్ని కవర్స్ తీస్తున్నాడు, ఎన్ని కిలోలు తీసి ఎన్ని క్వింటాల వరకు మనకు మాల్ వెళ్తుంది, ఇప్పటికి ఎంతగానో తీసిరు అనేది చూద్దాం ఒకసారి. రైతు మాటలు విందాం మనము. మనతో ఉన్నది వచ్చేసి మనకు రాజన్ అని ఇక్కడనే ఉండడం జరుగుతుంది. ఒకసారి అన్న, మనకి ఇప్పుడు ఇది ఎంత విస్తీర్ణంలో పెట్టుకున్నారు ఇప్పుడు ఇది మనకు బీరా?
ఇది 2 ఎకరాలు ఉంటుంది.
మొత్తం 2 ఎకరాలు బీరా, ఇంకా 3 ఎకరాలు కాకెర.
కాకర.
మనకు స్టార్టింగ్ చూసుకుంటే ఈ రోజు వరకు, ఈ రోజే కటింగ్ అయిందండి. ఈ రోజు వరకు ఎంత వచ్చింది?
ఈరోజు అయితే 60 కవర్లు వెళ్ళింది.
60 కవర్లు అయింది. ఒక్కొక్క కవర్, ఒక కవర్ వచ్చేసి 15 కిలోల వరకు ఉండడం జరుగుతుంది, అంతేనా?
15 కిలోలు, 15 కిలోలు.
ఒక్కొక్క కవర్ ఏం రేట్ పోతుందన్న?
400, 500.
400 నుంచి 500 వరకు మినిమం పోవడం జరుగుతుంది. ఈ 60 మనకు 60 కవర్లు అంటే దాదాపుగా 9 క్వింటాలు మనకు మంచిగా వస్తుందని ఫార్మర్ చెప్పడం. మనకేంటంటే డిస్ట్రిబ్యూషన్ నావి కూడా చూడొచ్చు. మనకేంటంటే క్రాప్ కూడా చూడొచ్చు ఒకసారి. ఈ రోజే కటింగ్ అయింది, మన దగ్గర ఎక్కువ లేవు. కాకపోతే ఏంటంటే మనం చూడొచ్చు క్రాప్ అనేది చాలా పొడుగు, మంచి సన్నగా రావడం మంచిగా ఉంటుంది. వెరైటీ అనేది పందిరిలో the best variety అని చెప్పొచ్చు. ఇది ఈస్ట్ వెస్ట్ వాళ్ళది నావి, చాలా బాగుంటుంది. మనకేంటంటే ఇప్పటివరకు అయితే మనము కిందికి వెళ్ళి మందులు కానివ్వండి, ఏదైనా సరే మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇచ్చినాం అనేవి విత్తనాలు అనేటివన్నీ మనకు
ఇది వరలక్ష్మి షాప్ నుంచి గజ్వేల్.
గజ్వేల్ వరలక్ష్మి నుంచి. ఓకే,
నేను ఒక్కనాడే తెంపలేదు, పోయిన మంగళవారం స్టార్ట్ చేసినాం. ఇక రోజు రోజు పెరుగుతా పోయినాయి.
రోజు రోజు పెరుగుతామైంది.
నేను ఒకనాడే తెంపలే, మంగళవారం డైలీ తెంపినాం,
మంగళ నుంచి day by day daily daily వస్తుంది కటింగ్ కూడా.
daily తెంపినాం. నేను ఒక్కనాడే తెంపలే.
ఈ రోజు వచ్చేసి మంగళవారం నుంచి స్టార్ట్ చేశారంటండి. ఈ రోజు మనకు లాస్ట్ పోయిన మంగళవారం నుంచి స్టార్ట్ చేసినారు. ఈ రోజు మనకు వచ్చేసి శుక్రవారం. ఈ రోజు వచ్చేసి 60 కవర్లు తీసుకోవడం జరిగింది. చూడొచ్చు మీరు ఎలా ఉందో చైన్ కూడా ఒకసారి. మీరు ఇప్పుడు ఈ రోజే కటింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఇగో ఇది చూడొచ్చు మనకి మళ్ళీ ఇది రేపు నుంచి రేపాలు అయితే ఎల్లుండి వచ్చేస్తూనే ఉంటుంది.
రేపు వస్తే మళ్ళీ కటింగ్, రేపు వస్తుంది కటింగ్.
ఇది చూడొచ్చు, మన క్రాప్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో మళ్ళీ నీట్గా చూడొచ్చు అండి. మనం ఇది కాకర ఇంత ముందు చెప్పుకున్నది 3 ఎకరాస్లో పెట్టుకోవడం జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు. మనము ఇక్కడ వచ్చేసి విఎన్ఆర్లో మానస్ అనే వెరైటీ ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ గత సంవత్సరం కింద కూడా వేయడం జరిగింది. ఇంతకుముందు కూడా సూరక్ ముందు క్రాప్కు ఇదే కాకర ఇది వేయడం సెకండ్ టైం ఇది కాకర వేయడం చాలా బాగుంది.
ఇది మూడోసారి.
లాస్ట్ టైం బాగా రావడంతో ఈ సంవత్సరం కూడా వేయడం జరిగింది. ఏంటంటే మనము మొన్న 1 వీక్ బ్యాక్ వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే ఆకులు పండుమక్కుతున్న దయాకర్ అంటే వచ్చి చూసినుండే. అయితే ఏంటంటే మనకు ఇక్కడ పౌడర్ అనేది అటాక్ అవ్వడం జరిగింది. బుడిద రోగం అటాక్ అవ్వడం వల్ల ఏంటంటే ఆకు పండు మారిపోవడం జరిగింది. దీనివల్ల మనకు ఆకులు పండుమక్కిపోయి ఎండిపోయినట్టు కావడంతో కొంచెం ఆందోళన పడడంతో మనం వచ్చి లూనా ఎక్స్ప్రెస్ బయర్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్లాంటామేషన్ కూడా యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటికైతే మళ్ళీ ఆగిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. క్రాప్ కూడా స్టార్ట్ అయింది అంటున్నాడు. ఎన్ని కవర్లు వెళ్తుందన్న?
జస్ట్ 60.
60. ఇది కూడా 60 కవర్లు వెళ్తుంది.
ఇది కూడా 60 కవర్లు.
అంటే 15 కిలోలు వెళ్తారు ఇది కూడా?
15 కిలోలు.
15 కిలోలు. ఇది ఎన్ని రోజులకు ఒక కటింగ్ వస్తుంది ఇది?
ఇది 3 రోజులకు ఒకసారి తెంపుతున్నాం.
3 రోజులకు ఒక బారి. ఓకే. ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందన్న క్రాప్ ఇది?
క్రాపు 3 తారీఖు నుంచి స్టార్ట్ చేసింది.
3 తారీఖు నుంచి స్టార్ట్ క్రాప్, 3 తారీఖు నుంచి క్రాప్ స్టార్ట్ అయింది జరిగింది. మళ్ళీ కూడా ఏదైనా చూసుకోవచ్చు మనం, కాయ కూడా ఫుల్ గ్రీనిష్ వస్తుంది మనకు. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కాయ పైన ఈ బొడిపెలు అనేటివి ఆకర్షణీయంగా కనబడతాయి మనకు. దానివల్ల మార్కెట్లో కూడా తొందరగా కూడా జరుగుతుంది. మళ్ళీ ఫుల్ గ్రీనిష్ వస్తుంది కాయ కూడా.
మళ్ళీ లాస్ట్ టైం దాకా ఇట్లే ఉంటుంది.
లాస్ట్ చూసారు కానీ రైతే చెప్తున్నారు మనకేంటంటే కలర్ కూడా లాస్ట్ టైం వరకు దాని కలర్ని కోల్పోవడం లేదు. దానివల్ల ఇది చాలా బాగుంది. గత సంవత్సరం నుంచి పెట్టడం జరుగుతుంది కాబట్టి రైతు కూడా ఆయన అనుభవం ప్రకారం చాలా బాగుందని చెప్తున్నాడు. ఓకే అండి, చూడొచ్చు మీరు కూడా పందిరి చూడొచ్చు, ఒకసారి క్రాప్ కూడా చూడొచ్చు ఎలా ఉందో.
బాగానే ఉంది సార్.